డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి, ప్రేక్షకులకు నమస్కారం.
ఈరోజు నమస్కారం సార్. సాధారణంగా ఈరోజు ప్రత్యేకంగా మా ప్రేక్షకుల కోసం మీరు ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. కరోనరీ ఆర్టరీలో బ్లాకేజీలు అసలే ఎందుకు ఏర్పడతాయి, శరీరంలో ఏ మార్పులు దీనికి దారితీస్తాయి, అలాగే వీటిని ప్రారంభ దశలో గుర్తించడానికి ఏ పరీక్షలు అత్యంత ఖచ్చితంగా పనిచేస్తాయి?
యా నేను గుంటూరు వైద్య కళాశాలలో చదువుకున్నప్పుడు ఇక్కడ హాస్పిటల్లో కానీ మేము హౌస్ సర్జెన్సీ ఫైనల్ ఇయర్ అప్పుడు గుండెపోటు అంటే అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కేవలం మెయిన్గా మగవాళ్ళలో మాత్రమే వస్తుంది అని అనుకునేవాళ్ళం. కానీ గత ఈ యాభై సంవత్సరాల్లో మేము గమనించింది ఏంటంటే ఈ గుండెపోటు అనేది ఆకస్మికంగా ఆ క్షణంలో వచ్చేటటువంటిది కాదు. శాస్త్రీయ పరిశోధనలో తెలిసింది ఏంటంటే గుండెపోటు అనేది సైలెంట్ సబ్ క్లినికల్ Atherosclerosis అంటాం. అంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ అనేది పేర్కోవడం, రక్తంలో ప్రవహించే లిక్విడ్లో ఉండేటటువంటి లిక్విడ్ ఫామ్లో ఉండే కొలెస్ట్రాల్ రక్తనాళానికి వెళ్ళి అతుక్కోవటం. అది ఎందువల్ల జరుగుతుంది అనేది రకరకాల కారణాలు. అందులో జన్యుపరమైనటువంటి కారణాలు సుమారు ఒక యాభై శాతం ప్లే చేస్తున్నట్టుగా మనకి ఈరోజు తెలుస్తుంది. అంతేకాకుండా కొంచెం రిస్క్ ఫ్యాక్టర్స్ అధికంగా ఉండే వాళ్ళకి ఈ హార్ట్ అటాక్స్ వస్తాయని అని అనుకునేవాళ్ళం. కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేకపోయినా కూడా చాలా మందిలో ఈ రోజు మనం హార్ట్ అటాక్ చూస్తున్నాం. ఇది ఎందుకంటే ఇరవై ముప్పై శాతం కొవ్వు ఉన్నప్పటికీ కూడా కొవ్వు పైన ఉన్నటువంటి పొర ఆకస్మికంగా చిట్లినందువల్ల, అంటే తొంభై శాతం బ్లాక్ ఉన్నప్పటికీ కూడా కొంతమందికి చిట్లదు. ఆ థిక్నెస్ని బట్టి ముప్పై నలభై శాతంలో కూడా పలచగా ఉంటే అది చిట్లుతుంది అనమాట. సో అది ఒకసారి చిట్లినప్పుడు కొలెస్ట్రాల్ బయటకు వచ్చి నెక్రోటిక్ కోర్ అంటాం, అది బయటకు వచ్చి రక్తంలో ప్రవహించే white blood cells, platelets, red blood cells వీటిని అన్నింటిని కూడా అట్రాక్ట్ చేసి థ్రాంబస్ ఫామ్ చేస్తుంది. అప్పుడు ఆకస్మికంగా రక్తనాళం బ్లాక్ అయ్యి హార్ట్ అటాక్ వస్తుంది.